కులాంతర వివాహాలు చేసుకున్నంత మాత్రాన ఈ దేశంలో కులం పోదనేది గట్టిగా నమ్ముతూ, మొన్న రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర కుల సర్వే ఏదైతే ఉన్నదో, మా దగ్గరికి ఒక ఆయన వచ్చిండు, ఒక టీచరు. ఆయన 120 ఇండ్లు ఇచ్చారంట. మా కాడికి వచ్చినప్పుడు 68వ ఇల్లు. నేను మీకు కులం లేదని రాపిస్తా ఆయన, ఎందుకంటే అని అన్నాడు. సార్, ఇది కొత్త తంతు పెట్టకండి అన్నాడు ఆయన. లేదంటే మీకు కులం వద్దనుకుంటున్నా లేదంటే, ఈ 68 ఇల్లు తిరిగి వచ్చాను నేను, మీది 68వ ఇల్లు, ఎవరు కూడా మా కులం లేదని చెప్పేసి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారంటే కానీ మా కులం లేదని కారణంలో పెట్టొద్దని చెప్పలేదు అన్నారు. కనుక ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మార్క్సిస్టు, అంబేద్కర్ ఆలోచనతో వచ్చిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. కానీ దీనికి అవతల చాలామంది ఏ మార్క్సిస్టు, ఏ అంబేద్కరిస్టు ఆలోచన లేకుండా చాలామంది పెళ్లిళ్ళు చేసుకుంటారు. అలాంటి వాళ్ళని ఇలాంటి వేదికల దగ్గర తీసుకొచ్చి ఒక అవగాహన కల్పించి ఈ దేశంలో కులం పోవాలంటే సంపదని సమానంగా పంచినప్పుడు రెండు వర్గాలు, రెండు వర్ణాలు, మన ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా ఉన్నోడు లేనోడు, అగ్రకులం లేకపోతే అణగారిన కులం కాకుండా ఉన్నోడు లేనటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చినట్టు మాత్రమే ఈ దేశంలో కుల నిర్మూలన జరుగుతుంది. కనుక మతములన్నీ మాసిపోనియు అనేటువంటి తంతుతోటి జ్ఞానం ఒక్కటే మిగిలినట్టుగా ఆ ప్రయత్నం దిశగా మనం ప్రయత్నం చేస్తే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనేటువంటి ఒక ఒరవడితోటి మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. పాలక వర్గాలు చేస్తున్నటువంటి కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన ఇవాళ పాలక వర్గాలు మనందరినీ కూడా దాంట్లోకి ప్రవేశింపజేస్తూ ఉన్నాయి. 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మనం ముందుకు పోతున్నాం అనుకుంటున్నటువంటి ఈ సందర్భం లోపల ప్రకృతిని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రకృతే మనకు ఒక ఆధారం. ఎందుకంటే వాళ్ళ కులానికి మతానికి అంటగట్టేటువంటి మనుషుల్ని ఇవాళ నీళ్లకు, భూమికి, గాలికి లేనటువంటి కులం ఇవాళ మనుషులకు ఎట్లా ఈ బ్రాహ్మణ వ్యవస్థ చొప్పించుకొచ్చిందో అన్న విషయాన్ని మనం మామూలు సాధారణ ప్రజలకు, సాధారణంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు తెలియజేసినప్పుడు మాత్రమే, వాళ్ళని దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసినప్పుడు మాత్రమే ఇది విజయవంతం అవుతుందని చెప్పేసి భావిస్తూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కేవీపీఎస్కు, కేవీఎస్ఎస్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు మాత్రమే కాదు, కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళకు ప్రోత్సహిస్తున్నట్టు వచ్చినటువంటి వాళ్ళకు కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.